Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఈ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమయ్యే లోపు రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా మనకు ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది వర్తిస్తుంది. అలాగే ఈ తేదీ నుంచి ప్రారంభమయ్యి ఈ తేదీలోపు రుణమాఫీ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ రుణమాఫీ డబ్బులు రెండు లక్షల రూపాయలు రైతులకు జమ కావాలంటే రైతన్నలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మన వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే, అలాగే ఇంకా ఎవరైనా సరే వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే షేర్ బటన్ ఉంది, లైక్ బటన్ పక్కనే షేర్ చేసేయండి వీడియోని. అంతేకాకుండా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాలకైతే వెళ్దాం. వివరాలకి వెళ్లే ముందు మీకు ప్రతి వీడియోలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి మీరు ఎవరైనా సరే మన ఛానల్కు మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత మన ఛానల్కి అయితే మీరు డొనేట్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది మీకు ఆల్రెడీ. ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా స్కాన్ చేసి మీకు తోచినంత మీరు హెల్ప్ అనేది చేయొచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు ఎవరైనా సరే ప్రమోషన్ చేయించుకోవాలన్నా మీ ఛానల్స్ని కానీ, లేకపోతే మీకు పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఏవైనా ఉంటే కూడా, లేకపోతే మీ వ్లాగ్ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మీరు తప్పకుండా మన ఛానల్ను కాంటాక్ట్ అయ్యి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కామెంట్ పెట్టిన వారికి వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు తక్కువ ఖర్చుతో, అంటే తక్కువ డబ్బులతోనే మీ ఛానల్లో ప్రమోషన్ కానీ, మీకు వ్యూస్ పెరగడానికి కానీ, లేకపోతే సబ్స్క్రైబర్స్ రావడానికి కానీ, అలాగే పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అతి తక్కువ ఖర్చుతో మీకు నేను ప్రమోషన్ అనేది చేయిస్తాను. మీ వ్లాగ్ ఛానల్స్ తక్కువ వ్యూస్ వెళ్తున్నా లేకపోతే అలాగే మీకు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నా కూడా అవన్నీ కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ప్రమోషన్ చేయించుకోవాలంటే మన ఛానల్ కాంటాక్ట్ అవ్వండి, కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ చేసి మీరు అమౌంట్ కనుక మీరు పంపించినట్లయితే మీకు ఏ ఛానల్ ఏ వీడియో ఏ కంటెంట్ అనేది చెప్పినట్లయితే నేను ప్రమోషన్ అయితే చేస్తాను. దయచేసి ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వండి, కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే లోన్లు తీసుకున్నారో తిరిగి సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు పెట్టబోతున్నారు. ఇక వచ్చిన రోజు నుంచి అంటే డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఆ తేదీ వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే ఈ రుణమాఫీ ప్రక్రియ వర్తిస్తుందని గతంలోనూ చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తూ ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ప్రక్రియ అనేది మొదలు పెట్టబోతున్నారు. ముందుగా రైతు కార్పొరేషన్ అంటూ ఏర్పాటు చేస్తారు. ఈ రైతు కార్పొరేషన్ల ద్వారా వివరాలంటూ సేకరించి అంటే ఆ కార్పొరేషన్ పరిధిలో ఎంతమంది లోన్లు తీసుకున్నారు, ఎంతమంది సక్రమంగా అసలు వడ్డీ అనేది బ్యాంకులకు చెల్లించారు, ఎంతమంది బ్యాంకులకు కిస్తీలు అనేది కట్టలేదు అనే వివరాలని సేకరించి తర్వాత బ్యాంకులతో సమావేశమయ్యి బ్యాంకర్లతో మాట్లాడి ఈ రుణమాఫీని ఏ విధంగా చేయాలనే అంచనాకైతే రాబోతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రుణాలు తీసుకుని సక్రమంగా కట్టారు, ఎంతమంది బకాయిలు ఉన్నారనే వివరాలని కూడా సేకరించి ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతుంది రుణమాఫీకి సంబంధించి అనే వివరాలని కూడా సేకరించే పనులు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఉంది. ఇక రెండు రోజుల్లో మనకు ఈ ప్రక్రియ అనేది మొదలు కాబోతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణలో ఎన్నికలు అయితే జరిగాయి పదమూడో తారీఖున, మే పదమూడో తారీఖున. ఇప్పుడు రేపు ఎల్లుండి మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎటువంటి ప్రక్రియను మొదలు పెట్టడానికి వీల్లేదు కాబట్టి ఈ ప్రక్రియను అయితే ప్రస్తుతానికి హోల్లో అయితే పెట్టి ఎన్నికల ప్రక్రియ అనేది ముగిసిపోయి ఎన్నికల కోడ్ అనేది ఐదో తారీఖుతో ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత నుంచి కూడా రైతులకైతే ఈ రుణమాఫీని చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక బ్యాంకర్లు రైతు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వీటి ద్వారానే అన్ని వివరాలు కూడా సేకరించి మనకు ఆ కార్పొరేషన్ పరిధిలో ఎంతమంది లోన్లు తీసుకున్నారో అంతమందికి రుణమాఫీ చేయాలని మనకు వివరాలన్నీ కూడా సేకరించి ఇక రైతు అకౌంట్లో ఏవైతే రుణమాఫీ ఖాతాలు ఉన్నాయో ఆ రుణమాఫీ ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయా లేదా, అంటే లోన్లు తీసుకున్నటువంటి అకౌంట్లు సక్రమంగా ఉన్నాయా లేదా, అకౌంట్ నెంబర్లు ఏవైనా తప్పుగా ఉన్నాయనే వివరాలన్నీ కూడా సేకరించి తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్ళడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక అంతకంటే ముందుగానే రైతన్నులందరూ కూడా ఒకసారి మీ యొక్క రైతు రుణమాఫీ ఖాతాను అయితే సరి చేసుకోండి. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా మీరు లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లింక్ చేసుకోవడమే కాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ వర్తిస్తుందని గతంలోనూ చెప్పడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు కూడా మరొకసారి రైతులకైతే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరు కూడా రైతులు అశ్రద్ధ చేయకుండా తప్పకుండా ఈ రైతు రుణమాఫీ డబ్బులు మీకు కావాలి కాబట్టి, ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి రైతు ఆత్మహత్యలు కూడా అక్కడక్కడ జరిగాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాన్ని గమనించి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతోంది కాబట్టి మన తెలంగాణ సర్కారు మీరు ముందడుగు వేయాలి. అన్ని కూడా రెడీ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉండండి. అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక మనకు ఈ జూన్ చివరి వారం నుంచి కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమయ్యి జూన్, జూలై, ఆగస్టు ఈ ఆగస్టు పదహైదో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ రుణమాఫీ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండి మీరు ఈ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ రెండు మూడు నెలల్లో అంటే మనకు మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కిస్తీలు కట్టకపోయినా కూడా ప్రభుత్వం కడుతుంది అని ముందుగా హామీ ఇవ్వడం జరిగింది. ఇక అలా ఎవరైనా కట్టని వారంటే కూడా ప్రాబ్లం ఏం లేదు. మీకైతే ప్రభుత్వమే అసలు వడ్డీ అనేది చెల్లించి మీ అందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ వర్తించే విధంగా కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకుని గతంలో అసలు వడ్డీ అనేది బ్యాంకులకు సక్రమంగా చెల్లించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ రుణమాఫీ అనేది జరుగుతుందనమాట. ఇక ప్రతి రైతు కూడా ఆలోచించకుండా నేను చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మనం గతంలో కూడా చూసాము, ఇప్పుడు విడుదల చేసినటువంటి రైతు బంధు డబ్బులు కూడా మనకు సక్రమంగా బ్యాంకు ఖాతాలు తప్పుగా ఉండడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మీకు అమౌంట్ అనేది జమ కాలేదనమాట. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఇవన్నీ కూడా రెడీగా చేసుకుని పెట్టుకున్నట్లయితే మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలయ్యి డిసెంబర్ మనకు ఆగస్టు పదిహేను కల్లా మీకు పూర్తి స్థాయిలో రుణాలను మాఫీ చేసే విధంగా రెండు లక్షల రూపాయలను రుణమాఫీ కింద రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి. మీకు రైతు రుణమాఫీ అనేది జరగబోతోంది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసినటువంటి బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.